Hello viewers, so current shoot అయితే the Chennai Shopping Mall Kukatpally store నుండి నక్షి నెక్లెస్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నానండి. Already full length video channel అయితే లైవ్ చేశాను. మీకు ఈ షార్ట్ కి డిస్క్రిప్షన్ లో కిందనైతే ఇస్తానండి, ఒకసారి మీరు చెక్అవుట్ చేయొచ్చు. ఈ రీల్ అయితే కొన్ని కలెక్షన్స్ చూపిస్తున్నానండి. కాసుల కాంబినేషన్ వితౌట్ అమ్మవారి లాకెట్ అయితే వస్తుంది. Around 19 grams of gold weight అయితే డిజైన్ చేశారు. మల్టీ స్టోన్స్ ఉండాలి అని చెప్పి కొంతమంది అయితే అడిగారు కదండి. సో ఇలా మల్టీ స్టోన్స్ లో కూడా ఒకసారి మీరు చెక్అవుట్ చేయొచ్చు. రూబీస్ విత్ ఎమరాల్డ్స్ అయితే వస్తుంది. వీటి యొక్క వెయిట్స్ అనేవి నేను ఈ ఫుల్ లెంత్ వీడియోలో అయితే మెన్షన్ చేస్తానండి. సో కొన్ని కలెక్షన్స్ మాత్రమే రీల్ అయితే షేర్ చేస్తున్నాను. టూ లైన్ మోడల్లో వన్ మోర్ డిజైన్ అండి. తక్కువ వెయిట్ లో అయితే వస్తుందండి. ఈ పీస్ కూడా చాలా బాగుంది అసలు. నేను వేసుకున్న నెక్లెస్ ప్యాటర్న్ అయితే ఉంటుందండి. అండ్ ఈ మోడల్ కూడా వితౌట్ గాడ్ ఐడియల్ అయితే వస్తుందండి. స్టోన్ ప్యాటర్న్ అయితే ఉంటుంది. బీడ్స్ కాంబినేషన్ అయితే వస్తుంది. కొంచెం ముత్యాల కాన్సెప్ట్ లో కావాలి అనుకున్న వాళ్ళు ఈ మోడల్ కూడా మీరు ఒకసారి చెక్అవుట్ చేయొచ్చు. సో ఇలాంటి కలెక్షన్స్ నాకు తెలిసి అరౌండ్ ఒక 10 టు 12 పీసెస్ అయితే నేను ఫుల్ లెంత్ వీడియోలో చూపించానండి. Along with weights and contact number కూడా ఇచ్చాను. హైదరాబాద్ లో ఉన్న వాళ్ళైతే ఒకసారి స్టోర్ విజిట్ చేయండి. ఏ పైన ఫ్లాట్ 50% ఆఫ్ లో అయితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో రీల్ అయితే తప్పకుండా సేవ్ చేసుకొని విజిట్ చేయండి.